ఎమ్మెల్సీలు ఇట్లాంటి వద్దని అనుకుంటారు. అట్లా కానప్పుడు అయాచితంగా వచ్చిన వారం దీన్ని ఎలా సంపాదించుకోవచ్చు అనే ప్లాన్ చేసుకున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉండగా ఒకటి రాజకీయ పరంగా కేసులు గీసులు ఫేస్ చేయాలి, వీళ్ళ అనుచరులు కాపాడుకోవాలి, ప్లస్ డబ్బులు ఖర్చు అవుతుంది, ఇదే డబ్బులు రావు, సంపాదన ఏం రాదు.
హ్మ్. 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 అవును.
కాబట్టి వీళ్ళ ఆలోచన ఎట్లా ఉంది, అధిప అధికార పక్షం వాళ్ళతో మాట్లాడుకుంటే ఒకటి ఏ నామినేటెడ్ పోస్టులు వస్తాయి, తద్వారా నెలకెంత అనే డబ్బులు మెయింటైన్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులోంచి రిజైన్ చేసేస్తే ఓ పెన్షన్ వస్తుంది, పాతిక వేలు ముప్పై వేలు వస్తుంది అది నెల నెల అది వస్తుంది.
అవును. హ్మ్.
ప్లస్ ఈ రెండింటితో అయితే కుదరదు కదా, ఓ బల్క్ అమౌంట్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎమ్మెల్సీ గారు, ఇది ఒక రాజ్యసభ సభ్యుడు, నాకు అంటే నేను విన్న సమాచారం, ధృవీకరించబడినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇరవై ఐదు నెలల్లో ఎంత ఉందట ఆయన
హ్మ్. హ్మ్. ఏది రాజ్యసభ సభ్యత్వం. హ్మ్.
రాజ్యసభ సభ్యత్వం.
హ్మ్.
నెలకి పది లక్షల రూపాయలు ఎంతో ఇచ్చారట. ఆ లెక్కన ఆ ఇరవై ఐదు నెలలకి రెండున్నర కోట్లు మూడు కోట్లు డబ్బులు ఇచ్చినట్టు అనమాట.
ఆహా! ఓకే. హ్మ్. హుహు.
అలాగా ఇది అది పది లక్షలు కోటి రూపాయలని కూడా వినబడింది.
హ్మ్. హ్మ్.
నెలకు కోటి రూపాయలు అంటే పాతిక కోట్లు ఇచ్చినట్టు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే మామూలుగా వాళ్ళకి రెండు లక్షలు ఎంతో ఉంటదనుకుంటా కదా సార్ జీతం. లక్ష రూపాయలు జీతం, లక్ష రూపాయలు అలవెన్స్ ఏదో అంట కదా!
జీతం ఉంటుంది. అవును అవును, రెండు లక్షల డెబ్బై ఐదు తొంభై వేల రూపాయల దాకా వస్తుంది టోటల్గా, రెండు లక్షల నలభై వేల రూపాయలు.
అంటే హ్మ్. హ్మ్. వస్తదట. అవును. అది మొత్తం. అవును.
కాబట్టి మేబీ కోటి రూపాయలైనా అయ్యి ఉండొచ్చు. ఒక కోటి రూపాయలు లెక్కేసుకుంటే కనుక ఇరవై ఇరవై ఎనిమిది నెలలు, ఇరవై తొమ్మిది నెలలు, ఇరవై తొమ్మిది.
అదే. అదే. హ్మ్.